Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అఖిల్ పెళ్లికి రెడీ అవుతున్నాడు. జూన్ ఆరున వివాహానికి ముహూర్తం ఫిక్స్ చేసినట్టుగా అక్కినేని కాంపౌండ్ నుంచి న్యూస్ లీక్ అయింది. దీంతో వారు అధికారికంగా ఎప్పుడెప్పుడు ప్రకటిస్తారా అని ఎదురు చూస్తున్నారు అభిమానులు. అంతేకాదు రీసెంట్గా అఖిల్ తన నియర్ అండ్ డియర్స్కు బ్యాచిలర్ పార్టీ ఇచ్చాడని న్యూస్. ఆ పార్టీలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ కూడా ఉన్నాడని స్ట్రాంగ్ టాక్. ఇక ఈ విషయం పక్కకు పెడితే ప్రస్తుతం అఖిల్ లెనిన్ మూవీలో నటిస్తున్నారు. ఏడాది నవంబర్లో విడుదల కానుంది లెనిన్ మూవీ. సినీ థియేటర్ల బంద్ ఎపిసోడ్పై A P deputy C M Pawan Kalyan మరోసారి కీలక ప్రకటన చేశారు. బంద్ ప్రకటనల వెనుక శక్తులేంటో తేల్చాలని ఆదేశించారు. వారిలో జనసేన వాళ్ళు ఉన్న చర్యలు చేపట్టాల్సిందేనన్నారు. టికెట్ ధరలు పెంచుకోవాలంటే ఫిలిం ఛాంబర్ ద్వారా మాత్రమే ప్రభుత్వాన్ని సంప్రదించాలన్నారు. హరిహర వీరమల్లు మూవీకి కూడా ఇదే వర్తిస్తుందన్నారు. సినిమా హాళ్ల నిర్వహణ పకడ్బందీగా ఉండాలని సూచించారు. అంతేకాదు థియేటర్లు, మల్టీప్లెక్స్లలో కూల్ డ్రింక్స్, తినుబండారాల ధరలపై నియంత్రణ సహా నాణ్యతపై దృష్టి సారించాలని అధికారులకు సూచించారు. ఇక నుంచి సినిమా రంగ అభివృద్ధికి కొత్త పాలసీ తీసుకువస్తామన్నారు పవన్ కళ్యాణ్. థియేటర్స్లో జరుగుతున్న ధరల దందాపై యాక్షన్లోకి దిగిన పవన్కు మద్దతుగా నిలిచారు దిల్ రాజు. మద్దతుగా నిలవడమే కాదు, పవన్ యాక్షన్కు మరింత స్ట్రాంగ్ రియాక్షన్ను జోడించారు. ఏపీ ప్రభుత్వ సూచనలను తెలంగాణలోనూ చర్చించేలా చూస్తామన్న దిల్ రాజు వీటితో పాటు ఓటీటీలో సినిమా ఎప్పుడు రావాలనే దానిపై చర్చించాలని సూచించారు. పైరసీ పైన అందరూ కలిసికట్టుగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఇక త్వరలోనే విడుదల కానున్న కన్నప్ప చిత్రానికి ఊహించని షాక్ తగిలింది. కన్నప్ప హార్డ్ డ్రైవ్ను ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ సంస్థలో పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు ఎత్తుకెళ్లిపోయారంటూ ఫిలిం నగర్ పిఎస్లో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ఫిర్యాదు చేశారు. అదృశ్య శక్తుల ప్రోద్బలంతో హార్డ్ డ్రైవ్ మాయమైందంటూ ఎగ్జిక్యూటివ్ నిర్మాత విజయ్ కుమార్ ఫిలిం నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ ప్రాజెక్టుకు నష్టం కలిగించాలనే దురుద్దేశంతో రఘు చరితలు కలిసి కుట్రలు చేశారంటూ విజయ్ కుమార్ ఫిర్యాదు చేశారు. హార్డ్ డిస్క్లో గంటన్నర సినిమా ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఆరోపణలు ఎదుర్కొంటున్న చరితకు స్పెషల్ thanks చెప్తూ భైరవ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎమోషనల్ కామెంట్స్ చేశాడు మంచు మనోజ్. ఆ వీడియోను కొంతమంది నెటిజన్స్ నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఇక కన్నప్ప హార్డ్ డిస్క్ తస్కరణ గురించి మరొక న్యూస్ నెట్టింట వైరల్ అవుతోంది. ఆ హార్డ్ డిస్క్లో ప్రభాస్ సీన్స్కు సంబంధించిన కీలక విఎఫ్ఎక్స్ ఫుటేజ్ ఉందని ఓ టాక్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. కన్నప్ప చిత్రానికి సంబంధించి కీలకమైన కంటెంట్ ఉన్న హార్డ్ డ్రైవ్ను ముంబైలోని హెచ్ఐవిఈ స్టూడియో అనే విఎఫ్ఎక్స్ సంస్థ డిటిడిసి కొరియర్ ద్వారా ఫిలిం నగర్లోని విజయ్ కుమార్ కార్యాలయానికి పంపారు. ఈ నెల ఇరవై ఐదున ఈ పార్సిల్ను తీసుకున్న ఆఫీస్ బాయ్ రఘు ఎవరికీ తెలియకుండా చరిత అనే మహిళకి ఇచ్చాడు. అప్పటి నుంచి వారిద్దరూ తప్పించుకొని తిరుగుతున్నారు. వరుస ట్వీట్స్తో సోషల్ మీడియాలో హడావిడి చేస్తుంది డివివి ఎంటర్టైన్మెంట్స్. ఇప్పటికే ఓజీ రిలీజ్ డేట్ ఖరారు చేసిన టీం తాజాగా మరో ట్వీట్ చేసింది. ముందు వీరా, ఆ తర్వాత Gambheera, eagerly waiting for Harihara Veeramallu అంటూ పోస్ట్ చేసింది డివివి ఎంటర్టైన్మెంట్స్.
నవీన్ పోలిశెట్టి, రుక్మిణి వసంత్ జంటగా మణిరత్నం ఓ లవ్ స్టోరీ చేయబోతున్నారనే వార్తలు కొన్నాళ్ళుగా వైరల్ అవుతున్నాయి. వాటికి పులి స్టాప్ పెట్టారు మణిరత్నం. థగ్ లైఫ్ ప్రమోషన్స్లో భాగంగా ఆయన ఏం చెప్పారంటే, అలాంటిదేం లేదు, అసలు ఈ న్యూస్ ఎలా వచ్చిందో కూడా తెలియదని అన్నారు మణిరత్నం. మలయాళ హీరో ఉన్ని ముకుందన్ అనుకోని వివాదంలో ఇరుక్కున్నారు. టొవినో థామస్ హీరోగా నటించిన నరివెట్ట సినిమా బాగుందని తన మాజీ మేనేజర్ విపిన్ కుమార్ సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడని తనపై చేయి చేసుకున్నారు ఉన్ని. రాత్రిపూట ఈ ఘటన జరిగిందని మేనేజర్ పోలీస్ కంప్లైంట్లో పేర్కొన్నాడు. ప్రస్తుతం ఇన్ఫో పార్క్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ ఫిర్యాదు మీద విచారణ జరుగుతోంది. సందీప్ రెడ్డి వంగ మరో సంచలనం రేపారు. స్పిరిట్ సినిమాకు ముందే ఆయన వ్యాఖ్యలు బాలీవుడ్లో ప్రకంపనలు రేపుతున్నాయి. తన స్టోరీని లీక్ చేశారంటూ బాలీవుడ్లో ఇండైరెక్ట్గా దీపికా పదుకొనెపై విమర్శలు చేశారు సందీప్ రెడ్డి వంగ. సోషల్ మీడియాలో ఈయన చేసిన ట్వీట్ ఇప్పుడు వైరల్ అవుతోంది. నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న సినిమా అఖండ టూ తాండవం ప్రస్తుతం జార్జియాలో షూటింగ్ జరుగుతోంది. భారీ యాక్షన్ సీక్వెన్స్ ని తెరకెక్కిస్తున్నారు మేకర్స్. ఫారినర్స్ కూడా ఈ యాక్షన్లో పార్టిసిపేట్ చేస్తున్నారట. బాలయ్య సెకండ్ క్యారెక్టర్కి సంబంధించిన భారీ ట్విస్ట్ ఈ ఎపిసోడ్లో రివీల్ అవుతుందట.